Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలంలో మన ధ్యానాంశాలు మనల్ని మన నిజమైన ఆకలి ఎక్కడా, దేని కొరకు మనం తపిస్తున్నాము, దేని ద్వారా మన ఆకలిని తీర్చుకుంటున్నాము అంటూ ధ్యానించమని కోరుతున్నాయి. నేటి సువిశేషంలో మత్తయి సువార్త నుండి మనం యేసు ప్రభు జన సమూహముల ఆకలి తీర్చిన అద్భుతమును, ఆ జన సమూహములో ఉన్న పలు జనులు, మూగవారు, కుంటివారు, పలు వ్యాధులతో బాధపడుతున్నవారు, వారందరినీ చూసి యేసు పర్వతమునెక్కి కూర్చుండగా వారిలో ఉన్న ఆ దీన స్థితిని యేసు గమనించగలిగాడు. క్రైస్తవులుగా, క్రైస్తవ విశ్వాసులుగా మొట్టమొదటిగా మనం చేయవలసినది, ధ్యానించవలసిన అంశం, నా జీవితంలోని ఏ భాగములో యేసుని స్వస్థత అవసరం అని గ్రహించటం. యేసు వారిని చూసి వారికి బోధన చేసి తదనంతరం వారిని ఖాళీ పొట్టతో పంపివేయకుండా, ఆకలితో పంపివేయకుండా వారికి కావలసిన ఆహారాన్ని ప్రసాదించాడు. కానీ శిష్యులు మాత్రం యేసు వారిని ఆజ్ఞాపించినప్పుడు వారు వెంటనే ఒక సందేహాన్ని లేవనెత్తారు. ఈ ఎడారిలో, ఈ నిర్జన ప్రదేశములో మనం ఇంతమంది ప్రజలకు ఆహారాన్ని ఎలా సమకూర్చగలం అని వారు యేసుకు బదులిచ్చారు. కానీ మనం ఇక్కడ ఆలోచించవలసిన, గమనించవలసిన విషయం ఏమిటంటే, పలుమార్లు శిష్యుల వలె మనం కూడా యేసు మన జీవితంలో స్వస్థతను, మన నిజమైన ఆకలిని తీర్చే సమయంలో మనం కూడా కేవలం మన మెదడును మెదడును మాత్రమే వాడుతూ మనం ఎక్కడ ఉన్నామో అంటూ మాత్రమే ఆలోచిస్తాం. కానీ మనం ఎవరితో ఉన్నాం, ఎవరు మనతో ఉన్నారు అని ధ్యానించకుండా ఉంటుంటాం. అదే సమయంలో మనం తప్పకుండా చేయవలసిన పని ఏమిటనగా, కేవలం మన మెదడుతో మాత్రమే ఆలోచించక యేసు ప్రభువునందు దృఢమైన సంబంధం కలిగి ఉండి మన జీవిత బాధలలో, ఆకలి సమయములలో, స్వస్థత అవసరమైన సమయములలో మనం ఎక్కడ ఉన్నాము మాత్రమే అని ఆలోచించక, ఎవరు మనతో ఉన్నారు, మనం ఎవరితో ఉన్నాం అని ధ్యానించాలి. ఆ దృక్పథంతో ప్రార్థించాలి.
ఈ ఆకలిగొన్న జ జన సమూహములు నేటి రోజులలో కూడా మనందరినీ మనందరి ఆకలిని ప్రత్యక్షం చేస్తున్నాయి. పలు విధాలుగా మన విశ్వాస జీవితంలో మనందరం ఆకలి కొంటూ ఉంటుంటాం. శారీరక ఆకలి, మానసిక ఆకలి, వ్యాధులతో బాధపడుతూ ఉండే ఆకలి, కుటుంబాల కలహాలతో ఉండే ఆకలి. మరి ఈ ఆకలి అన్నిటినీ తీర్చువాడు కేవలం క్రీస్తు ప్రభువే. మనం కేవలం ఎక్కడ ఉన్నాము అని ఆలోచించక ఎవరు మనతో ఉన్నారు, ఎవరితో మనం ఉన్నామని ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. యేసుతో కలిసి మన ఆకలిని తీర్చుకుందాం. ఆమెన్.